హాయ్ అండి అందరికీ, welcome to Veeras cookings. It's my first video on YouTube, so please support to me.
So ఈ వీడియోలో నేను చేసే రెసిపీ సేమియా పెసరపప్పు పాయసం.
హెల్దీ అండ్ టేస్టీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దామా? నేనైతే ఒక గ్లాస్ పెసరపప్పు, ఏ గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో బాంబినో కూడా తీసుకున్నాను. అలాగే కాజు, బాదం, కిస్మిస్ కట్ చేసి పెట్టుకున్నవి. ఏ కప్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో షుగర్ యాడ్ చేయండి.
స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత పెసరపప్పు కడిగి పెట్టుకుంటాం కదా, అది వేసేసి ఉడకనివ్వాలి. అది ఉడుకుతూ
పెసరపప్పు ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. కొంచెం ఇలా పప్పులు పప్పులుగా వచ్చిన తర్వాత, ఇంగో ఇలా వాటర్ అన్నీ అయిపోయి ఇలా నార్మల్గా వచ్చిన తర్వాత
1.5 లీటర్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలండి. మిల్క్ యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం బాగా మరగనివ్వాలి. అవి ఎప్పుడైతే పొంగు పొంగు వచ్చి మరుగుతూ ఉంటాయో ఆ మరిగేటప్పుడే బాంబినో 1 కప్ తీసుకున్నాం కదా, అది యాడ్ చేయాలి. బాంబినో వేసాం కదండి, సో బాంబినో కూడా బాగా ఉడికిన తర్వాత
సో చూసారు కదా, సేమియా పెసరపప్పు రెండు బాగా ఉడికిపోయాయండి. ఇందులో 3 కప్స్ వరకు నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేసి ఒకసారి తిప్పుకొని అది కూడా కొంచెం ఉడకనిచ్చిన తర్వాత ఇలాచి పౌడర్ అనేది ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత అది అయిపోయిందని పక్కన పెట్టేసి, సో స్టవ్ ఆన్ చేసి వేరే ప్యాన్ పెట్టుకుని అందులో 4 టేబుల్స్ వరకు నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి యాడ్ చేసి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న కాజు, బాదం, కిస్మిస్లు అందులో వేసేయాలి. అవి కొంచెం రోస్టెడ్ అయిన తర్వాత ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న సేమియాలో ఫినిషింగ్ టచ్ ఇచ్చేసామంటే సేమియా పెసరపప్పు పాయసం రెడీ. సో నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇలా చేసి సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అద్దిరిపోవాలంతే. సో నా వీడియో నచ్చినట్టయితే please like and subscribe please. Bye bye.